ఆదిలాబాద్లో ఎన్నో ఏళ్ల క్రితం మూతపడిన సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సీసీఐని పునరుద్ధరించాలని కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామిని రాష్ట్ర బృందం కోరింది. రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు నేతృత్వంలో ఆదిలాబాద్ ఎంపీ గోడం నగేష్, ఎమ్మెల్యే పాయల్ శంకర్ కుమారస్వామిని కలిశారు. అత్యంత వెనుకబడిన ఆదిలాబాద్ ప్రాంతంలో సీసీఐని మళ్లీ పునరుద్ధరిస్తే అక్కడి యువత ఉపాధి అవకాశాలు లభిస్తాయని కోరారు. తమ విజ్ఞప్తి కేంద్ర మంత్రి కుమారస్వామి సానుకూలంగా స్పందించారని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు.
ఆదిలాబాద్ జిల్లా సంబంధించి ఒక ప్రధానమైన పరిశ్రమ సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు సంబంధించిన సంస్థ ద్వారా చాలా సంవత్సరాల నుంచి మూసివేయబడ్డ ఈ పరిశ్రమను తిరిగి పునః ప్రారంభోత్సవం చేయాలని వారిని కోరటం జరిగింది. జాతీయ స్థాయిలో అదే సంస్థ ద్వారా మళ్ళా తిరిగి నిధులు ఇప్పించి ప్రారంభోత్సవం చేసి, లేకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ముందుకొచ్చి దాంట్లో భాగస్వాములు అవుతాం, లేకుంటే ప్రైవేట్ భాగస్వాములు కూడా చాలా మంది కూడా ఆసక్తి చూపెడతా ఉన్నారు. దీన్ని పరిశ్రమను ఎట్టి పరిస్థితుల్లో ప్రారంభోత్సవం చేస్తామని. యువతీ యువకులు చదువుకున్న వారు ఉన్నారు, అక్కడ పెద్ద పరిశ్రమ ఉంది, అక్కడ ఉపాధితో పాటు అక్కడ సంబంధించి ఒక ప్రధానమైన పరిశ్రమల ఈకో సిస్టమ్ డెవలప్ చేసే యోగ్యత ఉన్న ప్రాంతం ఆదిలాబాద్. దానికి తోడు ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి పెద్దలు కుమారస్వామి గారి సహకారాన్ని కూడా కోరాం. వారు చాలా సానుకూలంగా కూడా స్పందించడం జరిగింది. మరి శాసనసభ్యులు అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు కోరారు, ఆక్షన్ విషయంలో వెంటనే నిలుపుదల చేయమని కోరారు. పెద్దలు కుమారస్వామి గారు వారి అభ్యర్థన మేరకు ఆక్షన్ను ఆపుతామని వారు హామీ ఇవ్వడం జరిగింది.